హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Durga Gopal. నేను యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశానండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ శ్రీరామనవమికి నేను ఏమి నైవేద్యాలు పెట్టాను, పూజ ఎలా చేసుకున్నానో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీరామనవమి అనగానే ముందుగా అందరూ తయారు చేసుకునేది పానకం అండి. ఆ పానకం దానితో పాటు చలిమిడి వడపప్పు నైవేద్యంగా పెట్టుకొని నేను పూజ చేసుకున్నాను. ముందుగా వడపప్పు కోసం పెసరపప్పు తీసుకొని మనం కడిగి నానబెట్టుకోవాలి. వీడియోలో చూపించినట్టు 2 స్పూన్స్ పెసరపప్పు తీసుకుని కడిగి నానబెట్టుకోవాలి. అలాగే పానకం తయారు చేసుకోవటానికి యాలకులు, మిరియాలు మెత్తగా పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వీటితో పాటే మనం బెల్లం కూడా దంచి పెట్టుకోవాలి. ఇక్కడ పానకం తయారు చేసుకోవటానికి చలిమిడి వడపప్పుకు రెండిటికి బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పానకం తయారు చేసుకుందాం. ఒక బౌల్లో వాటర్ తీసుకుని కావలసినంత బెల్లం వేసుకుని గడ్డలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత ఒకసారి ఈ బెల్లం నీటిని ఫిల్టర్ చేసుకోవాలి. బెల్లం నీటిలో ఏదైనా డస్ట్ ఉంటే అది ఫిల్టర్ అయిపోతుంది. తరువాత మిరియాల పొడి, యాలకుల పొడి వేసుకుని బాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా పానకం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లో 2 స్పూన్స్ బియ్యపిండి తీసుకోవాలి. దానిలో కొంచెం బెల్లం, కొంచెం నీరు వేసుకుని ఒక ముద్దలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును నీరు తీసేసి బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు నాకు పూజకు కావాల్సిన ప్రసాదాలు రెడీ అయిపోయాయండి. నేను పూజ ఎలా చేసుకుంటున్నానో మీరు కూడా చూసేయండి.